మన జీతంతో పాటు నైట్ హాల్ట్ భత్యం ఇచ్చేందుకు హామీ ఇవ్వడం అయితే జరిగింది. సో రాష్ట్రంలో అతి ముఖ్యమైన డిపార్ట్మెంట్ కూడా ఉంది, అదే మనకి ఆర్టీసీ డిపార్ట్మెంట్. 50,000 మంది ఉద్యోగులు, పీటీడీ ఉద్యోగులు అయితే ఉన్నారు. వీరికి ఆర్టీసీ ఉద్యోగుల నైట్ హాల్ట్ భత్యాన్ని ఫిబ్రవరి 1న జీతంతో పాటే ఇచ్చేందుకు సంస్థ ఈడీ బ్రహ్మానంద రెడ్డి హామీ ఇచ్చారని ఎంప్లాయీస్ యూనియన్ తెలిపింది. ఈ అంశంపై సోమవారం ఆయనతో చర్చించినట్లు కూడా యూనియన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పులిశెట్టి దామోదర్తో చర్చించిన, అంటే పులిశెట్టి దామోదర్ రావు, సర్ర నరసయ్య తెలిపారన్నమాట. మిగిలిన భత్యాలు బకాయిలతో సహా ఉద్యోగులకు వచ్చేలా చర్యలు తీసుకోవాలని కోరినట్లు ఒక ప్రకటనలో కూడా కోరడం జరిగింది. సో ఈ విధంగా ఇచ్చినట్లయితే ప్రాబ్లం అయితే లేదని చెప్పేసి వీరైతే కోరుతున్నారు. జీతంతో పాటు నైట్ హాల్ట్ భత్యం కూడా ఇవ్వాలని చెప్పేసి వీరైతే అన్నారన్నమాట. దానికి ప్రభుత్వం అంగీకరించిందని కూడా వీరైతే అంటున్నారు. సో ఇలాగా ఒక ఏ డిపార్ట్మెంట్ని కూడా మిస్ చేయకుండా అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన ఉద్యోగులకు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూనే ఉంటాను మన ఛానల్ ద్వారా. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.